నటి nirmalamma గురించి తెలుగు ప్రేక్షకులకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ ఆవిడ సుపరిచితురాలే. అంటే తన నటన ద్వారా అంటే మన ఇంటి మనిషి అనిపించేలాగా నటించటం ఆవిడ ఆవిడలో ఉన్నటువంటి ఒక ప్రతిభ. nirmalamma గారి నటన ఎక్కడా కూడా అసహజంగా ఉండదు. చాలా సహజంగా ఆవిడ ఏ క్యారెక్టర్ చేస్తుంటే ఆ క్యారెక్టరే కనిపిస్తుంది తప్ప ఎక్కడా కూడా ఆవిడ ఏదో ఎక్కడి నుంచో వచ్చి యాక్ట్ చేస్తున్నారు మేకప్ వేసుకుని అని మాత్రం అనిపించదు. ఆవిడ బామ్మ పాత్ర చేసినా, తల్లి పాత్ర చేసినా, లేకపోతే గయ్యాళి లాంటి పాత్ర చేసినా, ఏం చేసినా కానీ ఆ క్యారెక్టర్ బిహేవ్ చేస్తుంది అంతే. శంకరాభరణం సినిమాలో చంద్రమోహన్ గారి బామ్మగా ఆవిడ కనిపించినా, లేకపోతే చిరంజీవి గారి బామ్మగా గ్యాంగ్ లీడర్ లాంటి సినిమాలో కనిపించిన ఆవిడ నటన కొంచెం ప్రత్యేకం. అలాగే దేవత సినిమాలో మోహన్ బాబుకు బామ్మగా వాళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చే సీన్ చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. అయితే ఆవిడ కెరియర్లో ఎక్కువ క్యారెక్టర్లు చేసింది దాసరి గారి దగ్గర. అంటే nirmalamma గారిలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని దాసరి గారు చాలా సినిమాల్లో వినియోగించుకున్నారు. రాఘవేంద్రరావు గారి సినిమాల్లో కూడా చాలా క్యారెక్టర్లు, చాలా అద్భుతమైన క్యారెక్టర్లు చేశారు ఆవిడ. పదహారేళ్ల వయసు సినిమాలో శ్రీదేవి మదర్ క్యారెక్టర్లో ఆవిడ పెర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలా nirmalamma గారు ఒక ప్రత్యేకం. ఆవిడ ఆవిడ స్టేజ్ నుంచి వచ్చినటువంటి ఆర్టిస్టు. మచిలీపట్నం మచిలీపట్నంలో జన్మించారు ఆవిడ. అక్కడి నుంచి చిన్నప్పటి నుంచి నాటకాలంటే ఇంట్రెస్టు. అలా ఆవిడ నాటకాల్లో నటిస్తూ ఒకసారి ఎప్పుడో జొన్నలగడ్డ సీతారామ శాస్త్రి గారి ఆధ్వర్యంలో గన్నవరంలో సతీ సక్కుబాయి అనేటువంటి నాటకం నటిస్తూ డైలాగు ఆవిడ మర్చిపోయారట స్టేజ్ మీద. మర్చిపోతే ఆవిడ డైలాగును లింక్ చేస్తూ సీతారామ శాస్త్రి గారు డైలాగ్ చెప్పాడు జొన్నలగడ్డ. చెప్పేసరికి ఈవిడ కనెక్ట్ అయింది మళ్ళీ. అట్లా రెండు మూడు సందర్భాల్లో ఆవిడ డైలాగు వదిలేయటము, మర్చిపోవటం ఇలాంటివి జరిగినప్పుడల్లా నేనున్నాను అని ధైర్యం చెబుతూ ఆయన ముందుకు నడిపించిన పద్ధతి చూసి ఆవిడ చాలా ఇన్స్పైర్ అయ్యి, ఇది కదా పద్ధతి, ఇలా ఉండాలి నటుడు అంటే మన క్యారెక్టర్ వరకు మనం చూసుకోవటం కాదు, టోటల్ నాటకం మన కంట్రోల్లో ఉండాలి, అప్పుడు మాత్రమే మనం ఈ రంగస్థలం మీద జీవించగలం అనేది ఆవిడకి అర్థమైంది. ఆ తర్వాత నెమలికంటి హనుమంతరావు గారి ఆయన సారథ్యంలో ప్రేమలీల అని ఒక సాంఘిక నాటకం ఆడేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ సాంఘిక నాటకంలో ఈవిడ వేశ్య పాత్ర ధరించేవారు. అంటే జనరల్గా అప్పటికి డైలాగ్ అనేది చాలా పెద్దగా చెప్పడం అనేది ఒక అలవాటు. కానీ మొదటిసారి ఈ ఈ నాటకంలో సాధారణంగా మాట్లాడటం, సాధారణ స్థాయిలో మాట్లాడటం అనేది మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఈ సిస్టమ్కి ఆవిడ ట్రాన్స్ఫర్ కావడానికి కొంచెం ఇబ్బంది పడింది. పడి ఇది ఎక్కడ వేశారు? వీరంకిలాకులో వేశారు. కృష్ణా జిల్లా వీరంకిలాకులో ఈ ప్రేమలీల అనే నాటకం వేసినప్పుడు ఆడియన్స్ అందరి డైలాగులు డల్గానే ఉన్నాయి. ఈ పర్టికులర్గా ఈ అమ్మాయి వేసినటువంటి nirmalamma వేసినటువంటి, ఇప్పుడు nirmalamma అంటున్నాం కానీ అప్పుడు నిర్మల, యాక్చువల్గా ఆవిడ పేరు రాజామణి. ఆవిడ వేసినటువంటి ఈ ఈ పా ఈ క్యారెక్టర్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి జనాలకి. ముందే సర్క్యులేట్ అయినటువంటి కరపత్రాల ప్రకారం కథ కొంచెం క్లుప్తంగా వేసి ఈ క్యారెక్టర్లు వీళ్ళు చేస్తారని ఒక కరపత్రం వేసేవారు. ఈ కరపత్రం చూసి ఈ పాత్ర మీద ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినటువంటి ఆనాటి యూత్ని కొంచెం డిస్కరేజ్ చేసింది ఈవిడ. ఇదేంటి ఈవిడ డైలాగ్ చాలా లైట్గా ఉంది అని చెప్పి అన్నారట వాళ్ళు. అంటే చాలా వినయంగా ఆవిడ, డైరెక్టర్ గారు అలాగే చెప్పమన్నారండి, నేను అలాగే చెప్పాను అన్నారట, కిందకి దిగి వెడుతూ, స్టేజ్ నుంచి దిగుతూ. కానీ అదే పద్ధతి అనేది ఆవిడకి అర్థమైంది. ఏ క్యారెక్టర్కి ఏ మోతాదులో చెప్పాలి అనేది ఆవిడకి రంగస్థలం మీదే వంటబట్టింది. ఈ టైంలో ఆవిడకి ఘంటసాల బలరామయ్య గారి నుంచి ఒక పిలుపు. ఘంటసాల బలరామయ్య గారు తీస్తున్నటువంటి ప్రతిభా మూవీస్ బ్యానర్ మీద చేస్తున్నటువంటి ఒక సినిమాలో అవకాశం, గరుడ గర్వభంగం సినిమా. దానిలో ఒక చెలికత్తె పాత్రలో చేశారు ఈవిడ. టీజీ కమలాబాయి ఒక చెలికత్తె, భానుమతి గారి దగ్గర చెలికత్తెలు వీళ్ళు. ఇలా ఆ సినిమాలో యాక్ట్ చేశారు. ఈ ప్రాసెస్లోనే ఆవిడ తర్వాత పాదుకా పట్టాభిషేకం సినిమాలో కూడా ఒక క్యారెక్టర్ చేశారు. ఈ పాదుకా పట్టాభిషేకంలో యాక్ట్ చేసిన తర్వాత ఆవిడ విజయవాడ వచ్చేసి తన ఫ్రెండ్స్ని తీసుకుని సినిమాకి వెళ్ళారు. నేను ఈ సినిమాలో యాక్ట్ చేశాను అని. తీరా పెడితే సినిమాలో లెంగ్త్ ఎక్కువైందని చెప్పి ఈవిడ చేసినటువంటి క్యారెక్టర్ కట్ చేసేసారు వాళ్ళు. కట్ చేయడంతో ఈవిడికి చాలా బాధేసింది. అరే ఇంత కష్టపడి నటించాం, తీరా ఫ్రెండ్స్ని తీసుకొస్తూ సినిమాలో మనం లేకుండా పోయామని చెప్పి కొంచెం చిరాకు పడి అప్పటి నుంచి ఆవిడ సినిమాలు వదిలేసి సినిమా కంటే మనకి స్టేజే బెటరు అనే ఒక అభిప్రాయానికి వచ్చిన టైంలో ఈవిడికి ఆకాశవాణి నుంచి పిలుపులు మొదలైనాయి. యాక్చువల్గా ఈవిడ బందరులో ఉండకుండా విజయవాడ మకాం పెట్టడానికి కారణం కూడా అదే. ఎందుకంటే బందర్లో ఉంటే కేవలం ఈ స్టేజ్ నాటకాలు మాత్రమే ఆడాలి, విజయవాడలో ఉంటే రేడియో నాటకాలు కూడా ఆడటానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో సత్యనారాయణపురంలోనే అద్దెకుండేవారు వీళ్ళు. రాజన్ కిళ్ళీ షాపు ఆ ఏరియాలో. అంటే డివి నరసరాజు గారి ఆత్మకథలో ఈ చిరునామా వ్యవహారం రాస్తాడు ఆయన. రాజన్ కిళ్ళీ షాపు ఆ పరిసరాల్లో ఎక్కడో ఉండే ఉండేవారు ఈవిడ. అలా ఆకాశవాణి నాటకాలు చాలా క్యారెక్టర్లు చేశారు ఆవిడ. సంస్కృత నాటకాలు కూడా చేశారు ఆకాశవాణిలో. అలాగే కన్యాశుల్కంలో మధురవాణి చేశారు. ఈ క్రమంలోనే విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగల్లో కూడా నటించారు ఆవిడ. గిరిక పాత్ర నటించారు రేడియోలో. ఇలా రేడియో నాటకాలు ఒకవైపు, స్టేజ్ నాటకాలు ఇలా నడుస్తూ ఉండగా ఈవిడికి మ్యారేజ్ అయింది. ఆ భర్త కృష్ణారావు గారు. ఈ కృష్ణారావు గారు నాటకాల ఆర్గనైజర్. అందుకని వాళ్ళిద్దరి మధ్య ఈ రంగస్థలం నుంచి పుట్టిన ప్రేమే అది. అలా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఈయనకి ఆడపెత్తనం అనే సినిమాలో ప్రొడక్షన్ వ్యవహారాలు చూసుకోవడానికి ఒక అవకాశం దొరికింది. నాటకాల ఆర్గనైజర్లు ప్రొడక్షన్ మేనేజర్లుగా అద్భుతంగా రాణిస్తారు అనేది ఎక్కడో ఒక అభిప్రాయం. అలా ఆయన సినిమా ఇండస్ట్రీలోకి ప్రవేశిస్తూ మరొకసారి ఈవిడ్ని మద్రాసు తీసుకెళ్లారు. పెళ్లి కాకముందు అనుభవాలు అవి. గరుడ గర్వభంగము, అలాగే పాదుకా పట్టాభిషేకం. పెళ్ళి అయిపోయిన తర్వాత ఈవిడ వచ్చిన తర్వాత ఎత్తుకు పై ఎత్తు అనే సినిమాలో యాక్ట్ చేశారు. ఇది మన్నవ బాలయ్య గారి మొదటి సినిమా. ఆ సినిమాలో యాక్ట్ చేశారు ఆవిడ. అది కూడా అంటే హీరోయిన్ అని చెప్పారు, ఫైనల్గా హీరోయిన్ కాదు ఇంకేదో క్యారెక్టర్ చేసింది ఈవిడ. అయిపోయింది. అయిపోయిన తర్వాత రాజసులోచనకి అలాగే సావిత్రికి తల్లిగా నటించమని అడిగారట. ఎవరు? ఈవిడతో విజయవాడలోనే పరిచయం ఉన్నటువంటి ప్రసాద్ గారు.
ఆయన అడిగిన తర్వాత ఈవిడ కాదనకుండా నటించారు. అక్కడి నుంచి మదర్ క్యారెక్టర్లు మొదలైనాయి ఆవిడ. ఇది ఎత్తుకు పై ఎత్తు తర్వాత వచ్చినటువంటి సినిమా. అలా రామకృష్ణ ప్రసాద్ గారు తీసినటువంటి భాగ్యదేవత అనే సినిమాలో ఈవిడ రాజసులోచన గారికి, సావిత్రి గారికి తల్లి పాత్రలో కనిపిస్తారు. నిజానికి ఈ రామకృష్ణ ప్రసాద్ గారితో ఈవిడికి అంతకు ముందే పరిచయం. అంతకుముందు కూడా ఒక సినిమాలో యాక్ట్ చేశారు ఈవిడ. అది అంతా మనవాళ్లే అనే సినిమాలో యాక్ట్ చేశారు. ఆవిడకి పెయిర్గా ఆ సినిమాలో వల్లం నరసింహారావు గారు నటించారు. వల్లం నరసింహారావు అంటే ఆయన ప్రజానాట్య మండలి నుంచి సినిమా పరిశ్రమలోకి వెళ్ళినటువంటి నటుడు. ఆయన తెర మీద నటించారు, కొన్ని సందర్భాల్లో డబ్బింగ్ చెప్పారు. ఇలా రకరకాల పద్ధతుల్లో ఆయన జీవనం నడిచింది. సినిమా ఇండస్ట్రీకి దగ్గరగానే ఉండేవాడు ఆయన. చివరి రోజుల వరకు క్యారెక్టర్లు చేస్తూనే ఉన్నారు. వల్లం నరసింహారావుని ఈ మధ్య కాలంలో అంటే గుర్తుపెట్టుకునే సినిమా, గుర్తుపెట్టుకునే క్యారెక్టర్ ఆయన చేసింది ఇందిరా సినిమాలో. ఇందిరా సినిమాలో ఈ గల్లు గల్లు మని అనే ఆ వర్షం పాటకి ముందు ఒక లీడ్ సీన్ ఉంటుంది. ఒక ముసలివాడు, అంటే హోలీ పండుగ సందర్భంగా అందరూ రంగులు అవి చల్లుకుంటుంటే ఇష్టం వచ్చినట్టు నీళ్లు పారబోసేస్తున్నారు పండగల పేరుతో, రేపు పొద్దున్న నీళ్లు లేకపోతే మళ్ళీ ఏడుస్తూ కూర్చుంటారు అన్న పద్ధతిలో కొంచెం నెగిటివ్గా మాట్లాడేటువంటి ఒక ముసలి పాత్ర ఉంటుంది. ఆ ముసలి పాత్ర పోషించినటువంటి నటుడే వల్లం నరసింహారావు గారు. ఆయన ప్రజానాట్య మండలి నుంచి సినిమా రంగంలోకి వచ్చారు. ఆయనతో ఈవిడ అంతా మనవాళ్లే అనే సినిమాలో యాక్ట్ చేశారు nirmalamma గారు. అది కూడా ఈ రామకృష్ణ ప్రసాద్ నాయకత్వంలో వచ్చినటువంటి సినిమానే. సారథి సారథి వారి సినిమా అది. అలా ఆ బ్యానర్లోనే భాగ్యదేవత అనే సినిమాలో ఆవిడ మదర్ క్యారెక్టర్కి కమిట్ అయ్యారు. ఆ తర్వాత ఆవిడ తల్లిగా నటించని నటుడు లేడు అన్నట్లుగా నటించారు. రామారావు గారికి తల్లిగా నటించారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారికి చాలా సినిమాల్లో తల్లిగా నటించారు. కృష్ణ గారికి నటించారు. ఇలా అందరికీ మదర్ రోల్స్లోకి వెళ్ళిపోయింది ఆవిడ. శోభన్ బాబు గారికి మనుషులు మారాలి సినిమాలో ఆవిడకి తల్లి పాత్ర ఇచ్చారు మధుసూదన్ రావు గారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో ఆవిడ అలా కొనసాగారు. మధుసూదన్ రావు గారికి కూడా nirmalamma గారు విజయవాడ పరిచయమే. ఆయన కూడా విజయవాడలో ట్యూషన్స్ చెప్పేవారు.
ఇంగ్లీషు బాగా చెప్తారు అనేది ఆయనకున్నటువంటి పేరు ఆ రోజుల్లో విజయవాడలో. అలా విజయవాడ స్టేజ్ నాటకాలు, అలాగే రేడియో నాటకాలు ఈవిడ ప్రతిభ ఆయనకు తెలుసు. అందుకని ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ ఇచ్చారు. ఆ క్యారెక్టర్ ఆవిడకి విపరీతమైన పేరు తీసుకొచ్చింది. దాదాపుగా అలాంటి ఆ తరహా క్యారెక్టర్ ఆవిడ చాలా గ్యాప్ తర్వాత దాసరి గారు డైరెక్ట్ చేసినటువంటి బలిపీఠం సినిమాలో కూడా చేశారు. బలిపీఠంలో నిర్మల గారి క్యారెక్టర్ చాలా చాలా న్యాచురల్గా ఉంటుంది. చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు ఆవిడ. ఆ తర్వాత నటిగా నిర్మల గారు అంటే ఆవిడ కామెడీ చేశారు, సీరియస్ రోల్స్ చేశారు. కానీ ఆవిడ చేసినటువంటి క్యారెక్టర్లో కొన్ని ప్రత్యేకమైన పాత్రల గురించి చెప్పుకోవాలంటే మంత్రి గారి వియ్యంకుడు సినిమాలో అల్లు రామలింగయ్య గారి భార్యగా నటిస్తారు ఆవిడ. చాలా పెద్ద స్కేల్ పెర్ఫార్మెన్స్ అది. పర్టికులర్గా ఇంటికి పిలిచి అల్లు రామలింగయ్య అవమానించినప్పుడు మంత్రి గారి వియ్యంకుడు సినిమాలో రావికొండలరావు గారికి పేరుగా నటిస్తారు nirmalamma. రావికొండలరావు nirmalamma పేరు, అల్లు రామలింగయ్య వియ్యంకుడు. మంత్రి గారి మంత్రి గారి వియ్యంకుడు అనేది టైటిల్. ఈ మంత్రి గారి వియ్యంకుడు అనే టైటిల్ కార్డు ఆవిడదే. ఆవిడే మంత్రి అవుతారు. ఆవిడ మంత్రి అయిన తర్వాత మంత్రి గారి వియ్యంకుడు అల్లు రామలింగయ్య. అలా nirmalamma గారి మీద అల్లు రామలింగయ్య గారి మీద కలిపి టైటిల్ అది, మంత్రి గారి వియ్యంకుడు అనేది. హీరో ఏమో చిరంజీవి. చిరంజీవికి అప్పటికే స్టార్ ఇమేజ్ వచ్చేసింది. ఖైదీ ఈ సినిమా దాదాపు ప్యారలల్గా రిలీజ్ అయినాయి. ఓ పది రోజులు ఇరవై రోజులు తేడాతో రిలీజ్ అయిన సినిమాలు, అది హిట్టు ఇది హిట్టు. అయితే ఈ సినిమాలో రావికొండలరావు గారు అల్లు రామలింగయ్య గారు ఫ్రెండ్స్. చిన్నప్పుడు అల్లు రామలింగయ్య గారికి భార్య చనిపోతుంది. ఆ పిల్లల్ని కూడా ఈవిడే పెంచుతుంది. పెంచుతున్నటువంటి టైంలో తన కొడుక్కి వాళ్ళ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలి ఇలాంటివి అనుకుంటారు. కానీ తర్వాత అల్లు రామలింగయ్య బయటకు వెళ్ళిపోయి రకరకాల వ్యాపారాలు చేసి చాలా పెద్దోడు అయిపోతాడు. వీళ్ళు ఇక్కడే ఉండిపోతారు. వీళ్ళు ఇక్కడే ఉండిపోయి ఉండిపోయిన సందర్భంలో వీళ్ళ అమ్మాయి ఉద్యోగం చేస్తూ ఉంటుంది నర్స్గా. తులసి చేసింది ఆ క్యారెక్టర్. చేస్తూ ఉండగా శుభలేఖ సుధాకర్ అల్లు రామలింగయ్య కుమారుడు, ఆయన డాక్టర్. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ. ఈ ప్రేమ తండ్రికి చెప్తే ఒప్పుకోడు అని వీళ్ళకి తెలుస్తుంది. అంటే మనవాడి మనతో బతికిన వాడి కొడుకే, ఆ కొడుకునే ప్రేమించింది ఈ అమ్మాయి, పెద్ద పర్వాలేదు అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడటానికి పెడతారు. వెళ్ళినప్పుడు అల్లు రామలింగయ్య వీళ్ళిద్దరిని అవమానపరిచి పంపిస్తాడు. పంపించిన ఆ అవమానపరిచేటువంటి సన్నివేశంలో nirmalamma గారు రియాక్ట్ అయ్యేటువంటి సీన్ ఉంటుంది. ఆ రియాక్ట్ అయ్యే సీన్ని చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేసింది ఆవిడ. ఆ పెర్ఫార్మెన్స్ చూసే అనుకుంటాను బహుశా వైవిఎస్ చౌదరి గారు తన సినిమాలో విలన్ చేయించాడు, ఆవిడతో విలనీ చేయించాడు. లాహిరి లాహిరిలో హరికృష్ణ గారు లీడ్లో వచ్చినటువంటి సినిమా, అదొక ప్రత్యేకమైన క్యారెక్టర్ ఆవిడ. అంటే nirmalamma గారు ఈ తరహా పాత్రలు కూడా చేయగలరు అనేది ప్రూవ్ అయినటువంటి సినిమా అది. ఇలా ఆవిడ నటించినటువంటి ప్రతి సినిమాలోనూ ఆవిడ గుర్తుండిపోయేటువంటి పాత్ర చేశారు. రంగస్థలం నుంచి మొదలైనటువంటి ప్రయాణం ఆవిడ ఆ మధ్య వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రోజుల్లో డెబ్భై ఐదు సంవత్సరాల చలనచిత్ర మహోత్సవాలు జరుపుకున్నాం మనం. ఆ మహోత్సవాలకు హాజరయ్యి ఆవిడ మాట్లాడారు. మాట్లాడుతూ బహుశా ఈ వేడుకల కోసం నన్ను భగవంతుడు బతికించున్నాడు అనుకుంటున్నాను నేను అని మాట్లాడారు ఆవిడ. అంత సౌమ్యంగా ఉండేవారు ఆవిడ. అలాగే ఆవిడ జీవితంలో ఆ సందర్భంగా ఆవిడ మాట్లాడారు. మాట్లాడుతూ ప్రత్యేకంగా ప్రస్తావించిన అంశం ఏంటంటే, ఆవిడ అమావాస్య చంద్రుడు అనే సినిమాలో ఎల్వి ప్రసాద్ గారి వైఫ్గా నటించారు ఆవిడ. ఆయన్ని కంట్రోల్ చేసే క్యారెక్టర్ అది. ఎల్వి ప్రసాద్ గారు అప్పటికే ఆయన చాలా పెద్దవాడు, నటన ఇవన్నీ మానే, డైరెక్షన్ ఇవన్నీ మానేసి ఉన్నాడు ఆయన అప్పటికి, స్టూడియో అధినేత అవన్నీ. అయితే కమల్ హాసన్, సంగీతం వీళ్ళు వెళ్ళి ఆయన్ని బతిమాలి ఆ క్యారెక్టర్ చేయించారు. ఆ క్యారెక్టర్కి వైఫ్ క్యారెక్టర్లో nirmalamma గారు యాక్ట్ చేశారు. భర్తని నిరంతరం కంట్రోల్లో పెట్టేటువంటి క్యారెక్టరు ఎల్వి ప్రసాద్ గారు అవతల, అందులో ఆవిడ చాలా గొప్పగా నటించారు. ఇది నా జీవితంలో దొరికిన అదృష్టం, ఎల్వి ప్రసాద్ గారి పక్కన నటించడానికి నాకు ఒక అవకాశం దొరికింది అని చెప్పుకున్నారు ఆవిడ. అలాగే దేవుడు చేసిన మనుషులు సినిమాలో ఆవిడ చేసినటువంటి సత్యనారాయణ మదర్గా నటిస్తారు. సత్యనారాయణ, విజయ నిర్మల వాళ్ళిద్దరికీ మదర్గా నటిస్తారు nirmalamma. అది ఆ క్యారెక్టర్ డిజైనింగ్ ఎక్కడి నుంచి అంటే, పాతాళ భైరవి సినిమాలో సురభి కమలాబాయి గారు చేసినటువంటి ఎన్టీఆర్ మదర్ క్యారెక్టర్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆ దేవుడు చేసిన మనుషుల్లో సత్యనారాయణ, విజయ నిర్మలల మదర్ క్యారెక్టర్ని డిజైన్ చేశాడు డైరెక్టర్ రామచంద్రరావు గారు.
అదే లెవెల్లో ఇంకొంచెం పెరిగి నటిస్తారు ఈవిడ nirmalamma. అలా తెలుగు సినిమాకి సంబంధించి అనేక సినిమాలు ఆవిడ గురించి గుర్తు చేసుకోవాలంటే, ఇలా రంగస్థలంలో మొదలై రేడియోలోకి వెళ్ళి, రేడియో నుంచి సినిమాల్లోకి వచ్చి, సినిమాల్లో ఆవిడ చేయని పాత్ర లేదు అనే అనిపించుకున్నటువంటి నటి. ఆవిడ విలనీ చేశారు, కామెడీ చేశారు, జస్ట్ క్యారెక్టర్ రోల్స్ చేశారు, తల్లిగా నటించారు. ఎన్టీ రామారావు గారికి కూడా తల్లిగా నటించారని ప్రత్యేకంగా చెప్తారు. కానీ నిజానికి ఎన్టీ రామారావు గారి కంటే ఆవిడ వయసు కొంచెం పెద్దదే, అంటే మరీ ఎక్కువ కాదు కానీ టూ త్రీ ఇయర్స్ గ్యాప్ ఉంది వాళ్ళిద్దరికి. ఆయన ఇరవై మూడులో పుడితే ఈవిడ ఇరవైలో పుట్టడము ఏదో అలా జరిగింది. అలా ఒక చిన్న గ్యాప్ అంతే, త్రీ ఇయర్స్ పెద్దది ఆవిడ రామారావు గారి కంటే. అయినప్పటికీ మదర్ రోల్ చేసింది ఆవిడ. ఒక ఇంటర్వ్యూలో అంటారు ఆవిడ, నేను రామారావుకి మదర్గా నటించానని చెప్పుకుంటారు విచిత్రంగా, కానీ అన్నపూర్ణ కూడా రామారావు గారికి తల్లిగా నటించాను కదా, దాని గురించి ఎందుకు మాట్లాడరు అని అనేది ఆవిడ. చివరికి లక్ష్మి గారు కూడా రామారావు గారికి తల్లిగా నటించారు సామ్రాట్ అశోక అనే సినిమాలో. అది వేరే గొడవ. అలా ఇండస్ట్రీలో తల్లి అన్నా లేకపోతే బామ్మన్నా అమ్మమ్మన్నా ఆవిడే, ఇది ఫిక్స్. ఆవిడ జనరల్గా చేసినటువంటి క్యారెక్టర్లన్నీ ఒక ఎత్తు అయితే, శంకరాభరణంలో చేసినటువంటి క్యారెక్టర్ ఒక ఎత్తు. అందులో సోమయాజులు కాంబినేషన్లో ఆవిడ సీన్స్ చాలా గొప్ప గొప్పగా చేసింది ఆవిడ. చాలా న్యాచురల్గాను చాలా గొప్పగాను చేశారు. ఆడియన్స్కి ఒక రకంగా కనెక్ట్ అయిపోయేటువంటి క్యారెక్టర్ ఏది ఉన్నా కానీ, ఏ సినిమాలో అయినా కానీ అది nirmalamma గారి ద్వారానే అనేది అర్థమవుతుంది ఆ సినిమా చూస్తే. అలాంటి సినిమాల్లో శంకరాభరణం కూడా ఒకటి. అలా విశ్వనాథ్ గారు ఆయనతో ఆవిడతో అలా విశ్వనాథ్ గారు ఆవిడతో ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేయించారు ఆ సినిమాలో. ఇది టోటల్గా nirmalamma గారి సినిమా ప్రయాణం. ఆవిడ గుర్తు పెట్టుకోవాల్సినటువంటి నటి తెలుగు సినిమా రంగానికి సంబంధించి. మచిలీపట్నంలో మొదలైనటువంటి ప్రయాణం హైదరాబాదులో ముగిసింది. ఈవిడికి పిల్లలు లేరు, ఒక అమ్మాయిని పెంచుకున్నారు. ఆ పెంచుకున్నటువంటి అమ్మాయి కూడా ఈ మధ్య మీడియాతో మాట్లాడుతున్నారు. ఇది nirmalamma గారి చరిత్ర.